పరీక్షితుడు. ఈ పరీక్షితుడు ఎవరంటే అభిమన్యుడి కుమారుడు. అభిమన్యుడు పాపం చాలా చిన్న వయసులోనే గతించాడు యుద్ధంలో. అశ్వత్థామ వేసినటువంటి బ్రహ్మ శిరోనామకాస్త్రంతో గర్భంలో ఉన్నటువంటి పరీక్షితుడు చనిపోవటం జరిగింది. శ్రీకృష్ణ భగవానుడి దయ వల్ల, ఆయన మహత్తు వల్ల బతికాడు. పరీక్షా సమయంలో జన్మించాడు కాబట్టి అతనికి పరీక్షితుడు అని నామకరణం చేశారు. యుద్ధం అయిన తర్వాత ముప్పై ఆరు సంవత్సరాలకి పాండవులు కూడా రాజ్యాన్ని పరీక్షితుడికి అప్పజెప్పి వెళ్ళిపోయారు. ఈ పరీక్షితుడు కూడా రాజ్యాన్ని ఎంతో గొప్పగా పరిపాలించాడు. ఎందుకంటే ఆయన పాండవులకి వారసుడు, ధర్మనిష్ట కలవాడు. ఆయన్ని ఎవరూ కూడా ద్వేషించలేదు, ఆయన ఎవరిని ద్వేషించలేదు. ప్రజల్ని కన్నబిడ్డల్లా చూసుకున్నాడు. ధర్మరాజుని ఆదర్శంగా చేసుకొని హస్తినాపుర సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అతను కాకపోతే ఒక వేట అనే వ్యసనం అతనికి ఉంది.